వారి అతి శ్రేష్టమైన దివ్యనామంలో ఈ ఉదయకాలం ప్రతి ఒక్కరికి శుభాభివందనాలు తెలియచేస్తా ఉన్నాం. అత్యంత దేవుని మహాకృపను బట్టి రేపు ఎల్లుండి జరగబోతున్న సండే స్కూల్ పిల్లల కార్యక్రమాల కొరకు దేవుని మహాకృపలో యూట్యూబ్ ద్వారా లైవ్ ఇవ్వాలని ఆశపడుతూ ఉన్నాం. దీనిని ప్రతి ఒక్క పిల్లలు గమనించి ఆశీర్వాదకరమైన, దీవెనకరమైన సిబిఎస్ క్లాసులకు మీరు హాజరై అనేక విషయాలు నేర్చుకొని అన్ని విషయాలలో దేవునికి నమ్మకస్తులైన పిల్లలుగా ఎదుగుటకు ఈ సండే స్కూల్ పరిచర్య మీకు ప్రోత్సాహకరంగా మార్చబడగలుగుతుందని సిస్టర్ ఇవాంజలి గారు చక్కగా మీకు బోధించి నేర్పించి అన్ని విషయాలలో మీరు ఎదుగుటకు సహకరించగలరని వారి ద్వారా ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ ఉన్నాం. దీనికి మీరందరూ చక్కగా పాలు పంపులు పొందగలరని ప్రభు పేరట మీకు మనవి చేస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. క్లోజ్ క్లోజ్.